ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, POKలో పరిస్థితి ఉద్రిక్తం, పాక్ ఆర్మీ కాల్పులు, ఎనిమిది మంది మృతి, పలువురికి గాయాలు. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎందుకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. POKలో చెలరేగిన హింస, ఆందోళనకారులపై పాక్ ఆర్మీ కాల్పులు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజఫరాబాద్ అక్కడైతే కనుక మరోసారి హింస చెలరేగింది. పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కుతోందని నిరసనకారులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డెబ్బై సంవత్సరాలకు పైగా POKలోని ప్రజలకు ప్రాథమిక హక్కులు కూడా కల్పించలేదంటూ ఆరోపణలు చేయడం జరిగింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మౌలిక సంస్కరణలు తీసుకురావాలని, తమ యొక్క ముప్పై ఎనిమిది డిమాండ్లను అమలు చేయాలంటూ డిమాండ్ చేస్తూ షటర్ డౌన్ వీల్ జామ్ పేరుతో Jammu Kashmir joint Awami action committee J K J A A C ఈ ఆందోళనకైతే కనుక పిలుపునివ్వడం జరిగింది. అదే సమయంలో ప్రత్యర్థి గ్రూపులు ఒకేసారి ప్రదర్శనలు నిర్వహించింది. దీంతో ఇరుపక్షాలు ఎదురుపడగా నీలం బ్రిడ్జి సమీపంలో ఒక్కసారిగా హింస చెలరేగింది. ఈ పరిణామంతో పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు పాక్ భద్రతా బలగాలైతే గనక ఆందోళనకారులపై కాల్పులు జరిపాయి. కాల్పుల్లో మొత్తం ఎనిమిది మంది పౌరులు అక్కడికక్కడే మృతి చెందగా పన్నెండు మందికి పైగా పోలీసులు కూడా గాయపడ్డారని చెప్తున్నారు. ఇంకా పరిస్థితి అయితే కనుక ఇంకా మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇదైతే కనుక గత డెబ్బై సంవత్సరాలకు పైగా POKలోని ప్రజలకు ప్రాథమిక హక్కులు కల్పించలేదంటూ, అలాగే తమ యొక్క ముప్పై ఎనిమిది డిమాండ్లు అమలు చేయాలని చెప్పేసి ఈ యొక్క ధర్నాకైతే పిలుపునిచ్చారు. షటర్ డౌన్ జా వీల్ జామ్ పేరుతో అయితే కనుక ఈ ఆందోళన నిర్వహించడం జరిగింది.